Vijayawada railway station platform వన్లో పోలీసులు అనుమానిత వ్యక్తిని అరెస్టు చేశారు. అతని వద్ద నుండి ఎనభై నాలుగు లక్షల యాభై వేల రూపాయలను స్వాధీనం చేసుకున్నారు. Vijayawada railway D I G Satyayesubabu I P S ఆదేశాల మేరకు Deputy Superintendent of Railway Police Vijayawada G Ratnaraju Vijayawada పర్యవేక్షణలో విజయవాడ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఒకటిలో ఫిర్యాదు ఇచ్చిన సమాచారం ప్రకారం తప్పిపోయిన బ్యాగు మరియు అనుమానిత వ్యక్తి తీసుకున్న బ్యాగు ఒకటేనని స్పష్టం చేశారు. తప్పిపోయిన బ్యాగును రికవరీ చేశారు. నేరం చేసిన తర్వాత అతను ఆటోలు, వ్యాను మరియు ఆర్టీసీ బస్సులు వంటి వివిధ రవాణా మార్గాలను ఉపయోగించి పోలీసుల నుండి తప్పించుకున్నాడు. ఒక బృందం విశాఖపట్నం వెళ్లి సీసీటీవీలో అనుమానితుడు విశాఖపట్నం రైల్వే స్టేషన్కు వచ్చి ఫిర్యాదుని పరిశీలించిన తర్వాత అదే రైలు ఎక్కినట్లు గుర్తించారు. ఈ కేసులో ముద్దాయిలుగా బుదాల అశోక్ కుమార్ మరియు బూదాల లలితాబాబు ప్రమేయాన్ని నిర్ధారించారు. Vijayawada railway station parcel office సమీపంలోని సుమారు సాయంత్రం ఆరు గంటల సమయంలో వారు చెన్నైకి వెళ్లిపోయి సెటిల్ అవుదామని విజయవాడ రైల్వే స్టేషన్కు వస్తుండగా వారిని పార్సల్ ఆఫీస్ వద్ద పట్టుకొని వారి వద్ద నుండి ఎనభై నాలుగు లక్షల యాభై వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు పోలీసులు.
రాజమండ్రి పాస్ అయిన తర్వాత వీడు కూడా ఏసీ కోచ్లో వచ్చి ఎవడైతే క్యాష్ క్యారీ చేస్తున్నాడో కంటైనర్ అతనితో పాటు ట్రావెల్ చేయడం జరుగుతుంది. విజయవాడ వచ్చిన తర్వాత ఒకసారి కింద ట్రైన్ ఆగిన తర్వాత, రాయగడ ఎక్స్ప్రెస్ ఆగిన తర్వాత ఆ ఏసీ కోచ్ ఒకసారి లోపలికి వెళ్ళి అన్ని చూసుకుని కింద దిగడం జరిగింది. మళ్ళీ ఒకసారి ఏసీ కోచ్లో ఎక్కి ఆ క్యాష్ ఉన్నటువంటి బ్యాగ్ని తీసుకుని ట్రైన్ నుంచి బయటకు వచ్చేసి అక్కడి నుంచి ప్లాట్ఫామ్ ఈబీ వన్ అంటే ఈస్ట్ బుకింగ్ వన్లోంచి బయటకు వచ్చి అక్కడ ఆటో ఎక్కేసి వారధి దగ్గర, విజయవాడ వారధి దగ్గరికి ఆటో వేసుకుని వెళ్తుంది. ఆటో ఎక్కి వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి వేరే వ్యాన్లో ఎక్కి పొన్నూరు దాకా ట్రావెల్ చేయడం జరిగింది. పొన్నూరు నుంచి వేరే బస్సులో ఎక్కి ఒంగోలు చేరుకున్నాడు. ఈ విధంగా వెహికల్స్ నెంబర్ వెహికల్స్ అన్ని మార్చుకుంటూ రకరకాలుగా ట్రావెల్ చేసి తెల్లవారేసరికి కావలి వెళ్ళిపోవడం జరిగింది. కావలి నేటివ్ ప్లేస్కి వెళ్ళడం జరిగింది. ఇదంతా కూడా మన టెక్నికల్ సపోర్ట్ తోటి టెక్నికల్ సపోర్ట్ తోటి స్టాఫ్ అందరూ కలిసి చాలా పకడ్బందీగా హార్డ్ వర్క్ చేసి అంతా కూడా పట్టుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాం. ప్లస్ సీనియర్ ఆఫీసర్స్ కూడా చెప్పి వాళ్ళందరికీ మంచి రివార్డ్ అనేది పెట్టాం. బాగా పనిచేసినందుకు మంచి రికగ్నిషన్ వచ్చేలాగా సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. లేదండి.
అరెస్టులు కాదు, ముందు కేసులేం లేవు. వాడు ఏంటంటే ఈ రవికుమార్ అనేవాడు అందులో పనిచేయడం వల్ల క్యాష్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా చూసి వాడికి ఒక ఆశ పుట్టింది. ఈ లక్ష లక్షలు తీసుకెళ్తారు, ఇందులో ఏదో రకంగా దొంగతనం చేయాలని ఆశ పుట్టి వాడు కొంతమందిని సపోర్ట్ తీసుకుని దొంగతనం చేయడం జరిగింది.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.